అందరికీ నమస్కారం. నా గురువులైనటువంటి ఈ విశ్వానికే ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించేటటువంటి పత్రిజీ దంపతులకు, తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే చంద్ర వంశీకులు సూర్య వంశీకులు. చంద్ర వంశీకులు సూర్య వంశీకులు, దీని గురించి మనం తెలుసుకుందాం. జ్ఞానం అన్నది రెండు విధాలు. ఒకటి పరోక్ష జ్ఞానము, ఒకటి అపరోక్ష జ్ఞానం. పరోక్ష జ్ఞానం అంటే ఇతరుల నుంచి పొందే జ్ఞానం, ఇతరులు చెప్పిన అనుభవాల ద్వారా పొందే జ్ఞానం, పరుల జ్ఞాన ప్రకాశము ద్వారా పొందే జ్ఞానం. ఇదంతా కూడా పరోక్ష జ్ఞానం అంటారు. ఇక అపరోక్ష జ్ఞానం అంటే ఏంటంటే స్వీయ అనుభవం ద్వారా పొందే జ్ఞానాన్ని అపరోక్ష జ్ఞానం అంటారు. స్వీయ ప్రకాశం ద్వారా పొందే జ్ఞానం. ఈ స్వీయ ప్రకాశము ద్వారా, స్వీయ అనుభవాల ద్వారా జ్ఞానం ఎలా పొందుతామంటే, మనం విశేషంగా ఎంత విశేషమైన ధ్యాన సాధనలో గంటలు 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 ఆలోచనలు లేని స్థితిలో ఉంటే మెల్లిమెల్లిగా మనకు మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ నుంచి మనకు అంతులేని జ్ఞానం అందుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే గంటలు గంటలు ధ్యాన స్థితిలో ఆలోచనలు లేని స్థితిలో ఉంటామో అప్పుడు మన ఆత్మ నుండి మనకు జ్ఞానం అందుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనం ఇతరులు చెప్పినవి చెప్పాల్సిన అవసరం మనకు ఉండదన్నమాట. అంటే అక్కడ ఏదో ఒక పాయింట్, గురువు గారు చెప్పిన ఒక పాయింట్ని తీసుకొని దానిని వివరించి చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళకు లోపల నుంచి ఆ జ్ఞానం అందుతూ ఉంటుందన్నమాట. అదే చెప్తూ ఉంటారు. దీనినే అపరోక్ష జ్ఞానం అంటారు. ఇది తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మకు చాలా అనుభవం. ఒకసారట పేరవరంలో అక్కడ ప్రతి సంక్రాంతి ఉగాది అప్పుడో ఏమో జరుగుతాయి అక్కడ ఉత్సవ, అదే మనకు ఇక్కడ ధ్యాన మహాచక్రం ఎలా జరుగుతుందో అక్కడ కూడా అలా జరుగుతుందని. ఒకసారి క్లాస్ చెప్తూ ఉంటే అసలు అమ్మ అనుకున్న సబ్జెక్టే కాదట, అంత సబ్జెక్ట్ వచ్చేసిందంట. అక్కడ ముందల కూర్చున్న సార్ ముందలే కూర్చున్నాడంట, వాళ్ళ పిల్లలకి ఇట్లా ముందు కూర్చొని, అమ్మ నువ్వు చెప్తున్నట్టు లేదమ్మా, నీకు ఎవరో అందిస్తున్నట్టున్నారు, నీ లోపల నుంచి వస్తున్నట్టుంది అని అలా అంతర్లీనంగా అందుతుందట. మన సాధన పెరిగే కొద్దీ కూడా మనకు అందుతూ ఉంటుందన్నమాట.
ఈ అపరోక్ష జ్ఞానం మనకు అందకపోతే ఏం చేస్తాము? ఇతరులు చెప్పిందే చెప్తూ ఉంటాం. మనం సొంతం చెప్పాలనుకున్నా కూడా మనకు లోపల నుంచి జ్ఞానం అందకపోతే మన నోటికి ఏదొస్తే అది చెప్తుంటారు. మనం ఏదో ఒక పాయింట్ తీసుకొని ఒక 2 గంటలు పర్ఫెక్ట్గా చెప్పగలిగితే మనకు అపరోక్ష జ్ఞానం అందుతున్నట్టే లెక్క. అప్పుడు మనం చాలా గొప్ప బోధకులము అవుతాము అని చెప్పడం జరిగింది. ఇదంతా పత్రిసారి చెప్పిన సందేశం అన్నమాట. చెప్పడం ముఖ్యం కాదట. ఏంటి అంటే బట్టి పట్టే చెప్పేదానికి స్వీయ అనుభవం అంటే మనం ఇప్పుడు ఒక పుస్తకం చదివి దాన్ని బట్టి బట్టి చెప్తుంటారు. దానికి లోపల నుంచి మన లోపల నుంచి జ్ఞానం అందుతుంటుంది కదా, దానికి చాలా తేడా ఉంటుంది. ఈ స్వీయ ప్రకాశం ద్వారా పొందే జ్ఞానం స్వీయ ఆత్మ ప్రకాశం ద్వారా, స్వీయ అంటే తనలో నుంచి అన్నమాట, అపరోక్ష జ్ఞానం అంటారనమాట. ఆధ్యాత్మికంగా ఎదగాలి అని ఎవరైనా అనుకుంటే ముందు పరోక్ష జ్ఞానం మీదనే ఆధారపడి ఉండాలి. అంటే ముందు పరోక్ష జ్ఞానమే వస్తుంది. పరోక్ష జ్ఞానం తర్వాతనే మనం చెయ్యగా చెయ్యగా మనకు అపరోక్ష జ్ఞానం వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఎప్పుడైతే మనం తీవ్ర సాధన చేస్తామో, అంటే తీవ్రమైన పట్టుదల ఉండాలి మనకి, ఇన్ సాధించాలి అనే పట్టుదల ఉన్నప్పుడు మనం దానికోసం కృషి చేసినప్పుడే అప్పుడు మనకు ఈ అపరోక్ష జ్ఞానం పొందగలుగుతాం. ఎలా పొందుతామంటే శ్వాస మీద ధ్యాస, మనం చేసే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మన మనసు యొక్క ప్రభావం తగ్గుతుంది. అంతే కదా, మనం రోజు చెప్పుకుంటున్నాం కదా, ఎంత ధ్యాన సాధన చేస్తామో అప్పుడు మన మనసు యొక్క ప్రభావం తగ్గుతుంది. మనసు ప్రభావం ఎప్పుడైతే ఎంత తగ్గుతూ ఉంటుందో అప్పుడు ఆత్మ యొక్క ప్రభావం పెరిగి మనకు ఆత్మ నుంచి జ్ఞానం అందుతూ ఉంటుంది. ఆత్మ ప్రభావం ఎప్పుడైతే పెరుగుతుందో, ఆత్మ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుందో అప్పుడు మనకు ఆ లోపల నుంచి ఆ జ్ఞానం వస్తుంది. దాన్ని అపరోక్ష జ్ఞానం అంటాం. ఇక్కడ పత్రిగారు ఈ రెండిటి కోసం చక్కటి ఉదాహరణలు ఇచ్చాడు. ఏంటి అంటే చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాదు, అంటే ఆయన స్వయంగా ప్రకాశించలేడు. పౌర్ణమి రోజు చంద్రుని ప్రకాశం ఎంతో గొప్పగా ఉంటది, మనకందరికీ తెలిసిందే ఇది. పౌర్ణమి రోజు ఎంత వెలుగుంటది. ఆ రోజు మనం ఒకవేళ అర్ధరాత్రి బయటికి వచ్చినా కూడా మనం పగటిపూట ఎలా చూడగలుగుతామో అలా చూడగలుగుతాము.
ఎందుకు కనిపిస్తుంటే అది చంద్రుడి యొక్క ప్రకాశం వల్ల. కానీ ఆయన అంత ప్రకాశిస్తుంటాడు కదా, మరి ఆయన స్వయం ప్రకాశకుడా అంటే కాదు. సూర్యుని ప్రకాశం వల్ల ఆయనకు అంత ప్రకాశం వచ్చింది. సూర్యుని వల్లే వచ్చింది, ఆయన స్వయంగా ప్రకాశించలేడు. మరి ఈ పౌర్ణమి ప్రకాశం ఎల్లప్పుడూ ఉంటుందా అంటే ఉండదు. తగ్గిపోయి అమావాస్య వస్తూ ఉన్నప్పుడు పూర్తిగా చీకటి అవుతుందన్నమాట. నిజానికి చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాదు, సూర్యుడిలాగా ఎప్పుడు ప్రకాశించలేడనమాట. ఏంటి ఈయన కొన్ని రోజులు ప్రకాశంతో ఉంటాడు, కొన్ని రోజులు ప్రకాశం లేకుండా ఉంటాడు, అప్పుడప్పుడు మాత్రమే ప్రకాశిస్తాడు. ఇంకా చంద్రుడు పౌర్ణమి రోజు పూర్తిగా ఉంటాడు, తర్వాత రోజు రోజు క్షీణిస్తూ అమావాస్యకు చీకటిగా అవుతాడు. అంటే చంద్రకళలు ఉంటాయన్నమాట. ఇక్కడ చంద్రప్రకాశంతో జీవించే వారిని ఒకప్పుడు జీవితం బాగుంటుంది, అంటే కొద్ది రోజులు బాగుంటుంది వాళ్ళ జీవితము. కొద్ది రోజులు పున్నము అమావాస్య పౌర్ణమి అంటారు కదా, జీవితంలో కొన్ని రోజులు బాగున్నాయిరా, కొన్ని రోజులు నీ జీవితం అమావాస్య రోజులు వచ్చాయిరా అంటారు కదా, అలా ఉంటుంది. ఇలాంటి వాళ్ళని చంద్ర వంశీకులు అంటారని పత్రిసారు చెప్పడం జరిగింది. వీళ్ళ జీవితంలో ఇంకా ధ్యాన సాధన అనేది రాలేదన్నమాట. వీళ్ళు ఇంకా మొదలు పెట్టరు. వీళ్ళు ఏం చేస్తారు అంటే మొదట పుస్తకాలు చదువుతారు. పుస్తకాలు చదివి ఆ చదివిన పుస్తకాల గురించి ఓ ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంతో ఉన్నవాళ్ళు కూర్చొని వాటి గురించి డిస్కస్ చేస్తారు. ఆ పుస్తకాలలో ఏ అంశాలైతే మాట్లాడుకుంటారో వాటిని డిస్కస్ చేస్తుంటారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మేమే సజ్జన సాంగత్యం చేస్తున్నాము, మేమే స్వాధ్యాయం చేస్తున్నాము అని అనుకుంటారు. కానీ వాళ్లకు శ్వాస మీద ధ్యాస ధ్యానం అనేది అస్సలు చేయరు, తెలియదు. ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని మేమెంతో తెలుసుకున్నాము, మాకెంతో జ్ఞానం ఉంది అని అనుకుంటారు. వీళ్ళంతా కూడా చంద్రవంశీకులనే చెప్పవచ్చు అని పత్రిగారు చెప్తున్నారనమాట. కానీ ఎవరైతే స్వాధ్యాయము సజ్జన సాంగత్యము చేస్తూ స్వీయ ధ్యాన అభ్యాసమునకు అధికంగా అంకితమయ్యుంటారో వారే స్వయం ప్రకాశకులుగా మారుతారు. అంటే వీళ్ళే సూర్యవంశీకులు.
అంటే ఏంటి? ఎక్కువ ధ్యాన సాధన చేస్తూ జ్ఞానం సొంతంగా తమలోంచి ఎప్పుడైతే పొందుతారో వాళ్ళే సూర్యవంశీకులు అంటారు. ఏదో పుస్తకాలు చదివి నలుగురు కూర్చొని మాట్లాడి డిస్కస్ చేస్తే వాళ్ళు చంద్రవంశీకులే. వీళ్ళని గనక మనము క్లాసులు చెప్పమంటే ఏమీ చెప్పలేరు. ఒకవేళ చెప్పినా కూడా అంతా సగం సగమే చెప్తారు, తప్పులు చెప్తారట. ఇంకా ఏంటి వీళ్ళు చెప్పేదంటే గొప్ప కోసం, మేము గొప్ప వాళ్ళం అనిపించుకోవాలని చెప్తారు. వాళ్ళు తెలుసుకున్న దానికంటే ఒక్క మాట కూడా అదనంగా చెప్పలేరంట వీళ్ళు, ఈ చంద్రవంశీకులు. ఇంకా ఏంటి అంటే కొందరు అంటారు, మీరు ఇంత ధ్యానం చేస్తున్నారు, మీకు ఏం లాభం వచ్చింది అని. కానీ ఆలోచించాలి మనం. మనం ఒక పత్రిగారిలాగా, ఒక వివేకానందుడిలాగా, ఒక బుద్ధుడిలాగా, ఒక రమణ మహర్షిలాగా బోధించగలుగుతున్నామా అనేది మనం గమనించుకోవాలి, మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ తటవర్తి సార్ ఒక విషయం చెప్తున్నాడు. నేను పత్రిగారి విషయంలో ఆశ్చర్యపోయాను. ఏంటి అంటే ఏదో ఒక పాయింట్ తీసుకొని, అంటే మొదట్లో అప్పట్లో సార్ను చూసి ఆశ్చర్యపోయేవాడట. ఒక గంట క్లాస్ చెప్పేవాడట. ఎలా చెప్తున్నారు ఈయన అని సార్ అనుకునేవాడట. ఒక్క పదం మీద ఒక గంట క్లాస్ చెప్పడం అంటే ఎంత లోపల నుంచి అందితే గాని చెప్పలేరు కదా. అదే చెప్తున్నారనమాట. అస్తమానవి చెప్పినవి చెప్తుంటే మన అందరికీ బోర్ వస్తుంది. అందుకని అక్కడ ఏం చేస్తున్నాడు, ఆ స్టేజ్ మీద ఒక కొంతమందిని పిలిచి మాట్లాడిచ్చి, వాళ్ళు ఏవో మాట్లాడుతుంటారు కదా, ఆ మాటల్లోంచి ఒక్క మాట తీసుకొని దానికి ఒక గంట క్లాసు చెప్పేవారట. ఎంత అనర్గళంగా చెప్పేవాడంటే అంత చెప్పేవాడట. ఆ టాపిక్ ముందు నేను చెప్పాలి అని అంటే పత్రిగారు చెప్పాలని ఏమి డిసైడ్ కాలేకుంటాడు. అంటే అక్కడ వాళ్ళు మాట్లాడిన మాటని ఆన్ the స్పాట్లో అప్పుడే దాని గురించి చెప్తుంటారనమాట. ఎలా చెప్పాలో మనకు అర్థం కానప్పుడు సూర్యవంశీకులు అక్కడ కొంతమందితో మాట్లాడించి దాంట్లో ఒక పాయింట్ను తీసుకొని చెప్పినైతే మనం కూడా స్వయం ప్రకాశకులమే. ఇక్కడ మన గురించి చెప్తున్నాడు. అంటే మనం ఒకవేళ క్లాస్ చెప్పడానికి వెళ్ళినప్పుడు మనకి ఏమి ఆన్ the spot, ఇప్పుడు మనల్ని క్లాస్ చెప్పమని పిలిచి ఉంటారు. పిలిచినప్పుడు మనకు ఏ పాయింట్ తట్టలేదనుకో, అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని మాట్లాడిస్తే అందులో ఏదైనా మనకు ఏదైనా ఒక పాయింట్ దొరికినప్పుడు దాని గురించి మనం బోధించగలిగితే అప్పుడు మీరు కూడా స్వయం ప్రకాశకులు అయినట్టే అని ఇక్కడ పత్రిగారు చెప్పడం జరిగిందనమాట. అందుకే అందరికీ అవకాశం ఇచ్చేవాడట పత్రిగారు.
ఇంకా పత్రిగారు ఏమన్నారంటే, సరైన సిద్ధాంతాలు తెలుసుకున్నవారు చంద్రవంశీకులు. అలా అంటే వాళ్ళు గొప్ప గొప్ప చెప్పిన విషయాలు, గొప్ప గొప్ప వాళ్ళు చెప్పిన విషయాలు పుస్తకాలు చదివి బాగా తెలుసుకుంటారు. వీళ్ళు బాగా పుస్తకాలు బాగా చదువుతారనమాట. అన్ని విషయాలు తెలుసుకుంటారు. బుద్ధి బాగా పెరిగినప్పుడు వారు గ్రహించి దాన్ని ఇతరులకు బోధిస్తారట. బోధిస్తారు. కానీ ఈ రెండు చేస్తూ దానితో పాటు ఎప్పుడైతే ధ్యాన అభ్యాసం తీవ్రంగా చేస్తారో వాళ్ళు సూర్యవంశీకులుగా వెలుగుతారు. అంటే సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయంతో పాటు ఎప్పుడైతే మనం తీవ్ర ధ్యాన సాధన చేస్తామో అప్పుడు మనలోంచి అంతర్లీనంగా జ్ఞానం అందుతుందో అప్పుడు సూర్యవంశీకులు అవుతారనమాట. ఇంకా పత్రిగారు ఏం చెప్పారంటే, ఆవగింజంత విశ్వాసం ఉన్న పర్వతాలను సైతం కదిలించగలం అని యేసుప్రభువు చెప్పిన సందేశాన్ని మనకు బోధించడం జరిగింది. అంటే మనలో ఆవగింజంత విశ్వాసం, ఏ కొద్దిపాటి విశ్వాసం ఉన్నా మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో శ్వాస మీద ధ్యాస ద్వారా ఎన్ని అయినా అధిగమించగలుగుతాం. అప్పుడు స్వయం ప్రకాశకులుగా మనం మారగలుగుతాం అన్నమాట. అలాంటి వారే గురువులుగా వెలుగుతారు. ఒక్క నిమిషం. ఇంకా ఏం చెప్తున్నారంటే, కొందరు సంవత్సరాల తరబడి ధ్యానం చేస్తుంటారు, కానీ వాళ్ళకు దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఊరక ధ్యానం చేస్తుంటారంతే, క్లాసులు వింటుంటారు, కానీ విన్నది ఏది కూడా వాళ్ళు ఉపయోగించుకోరు. ఎంతసేపు విన్నామా తిన్నా, మామూలుగా మనకు తమో గుణంలో ఉన్నప్పుడు తిన్నామా పడుకున్నామా అని అంటారు కదా, అదే విధంగా క్లాసులో వచ్చాము, ధ్యానంలో కూర్చున్నాము, క్లాస్ విన్నాము అన్నట్టు వీళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్లకు అసలు విశ్వాసం అనేదే, అంటే తమ మీద తమకు ఎలాంటి విశ్వాసము ఉండదు. ఎన్ని సంవత్సరాలైనా అలాగే వింటూ కూర్చుంటారు, వాళ్ళలో ఎలాంటి ఎదుగుదల ఉండదు. అలాంటి వాళ్ళు శిష్యులుగానే ఉండిపోతారు కానీ గురువులుగా ఉండరు. అలా కాకుండా మనం ఏదో ఒక్క పాయింట్ తీసుకొని దాని మీద మనము క్లాస్ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం సూర్యవంశీకులుగా మారుతామని చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ సూర్యవంశీకులు చంద్రవంశీకులు కాకుండానే ఇంకా పరప్రకాశంతో జీవించని వాళ్ళు కూడా, అంటే ఈ రెండు ప్రకాశాలు కాకుండా అంధకారంలో జీవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారంట. అంటే ఇక్కడ మనం వాళ్ళను మూడో రకం వాళ్ళుగా గుర్తించవచ్చు. స్వీయ ప్రకాశంతో జీవించే వాళ్ళు, పరప్రకాశంతో జీవించే వాళ్ళు, ఆ పరప్రకాశం కూడా జీవించని వాళ్ళు, ఈ మూడో వాళ్ళు అంధకారంలో జీవిస్తూ ఉంటారట. అందుచేత ఎవ్వరు కూడా శిష్యులుగా ఉండిపోకుండా పరప్రకాశంతో జీవించడం కాదు, అంటే పరులు బోధించినవి బోధించడం కాదు, నేర్చుకోవడం కాదు. అలా జీవిస్తే శిష్యులుగానే ఉండిపోతాం. అంటే ఎటు తిరిగి మనం ఏం చేయాలి అంటే మన సొంతంగా మన లో నుంచి జ్ఞానం మనకు అందే ప్రయత్నం మనం చేయాలి. అంటే దానికి ఉన్న ఏకైక మార్గం, ఎప్పుడైతే ఎంత తీవ్ర సాధన చేస్తామో అప్పుడే మనలోంచి మనకు జ్ఞానం అందుతుందన్నమాట. స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం తప్పనిసరిగా చెయ్యాలి. చేసినప్పుడే మనకు, ఇప్పుడు మనం రోజు ఈ సజ్జన సాంగత్యంలో పాల్గొనడం వల్ల మనకేమవుతుంది, ధ్యానం ఎంత చేయాలి, దేని చదివితే అంటే దేన్ని ఎలా మనం ధ్యానం చేస్తే మనలో ఉన్న లోపాలేంటి, మనం ఎంతసేపు ధ్యానం చేయాలి, మనలో అహంకారం ఉందా, ఏం కోపం ఉందా, ఇవన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. కాబట్టి సజ్జన సాంగత్వం స్వాధ్యాయం చేస్తూ ఎప్పుడైతే తీవ్ర సాధన చేస్తామో అప్పుడే మనకు మనలోంచి ఆ జ్ఞానం ఎప్పుడైతే అందుతుందో అప్పుడు పరిపూర్ణులుగా అవుతామన్నమాట. ఇంకా పత్రిగారు ఏమన్నారంటే, అందరూ స్వాధ్యాయం సజ్జన సాంగత్యం విశేషంగా చేస్తూ చంద్రవంశీకులుగా ఉన్న అకంఠిత దీక్షతో ధ్యాన సాధన చేస్తే వారు క్రమక్రమంగా సూర్యవంశీకులుగా ఎదుగుతారు అని చెప్పడం జరిగింది. ఎటు తిరిగి మనం తీవ్ర ధ్యాన సాధన చెయ్యాలి. చేసినప్పుడే చంద్రవంశీకులుగా ఉన్న మనమంతా కూడా సూర్యవంశీకులుగా మారుతాము అనేది అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you, thank you, thank you.